ఈరోజు సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం అనేది ముఖ్య ఉద్దేశం. ఇక్కడికి వచ్చిన ప్రెస్ అన్నదమ్ములందరికీ పేరు పేరున ప్రతి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ప్రెస్ మీట్ పెట్టడం అనేది ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 15 సంవత్సరాల నుండి పొలిటికల్ నాకు అనుభవం, పొలిటికల్లో ఉండడం జరిగింది. కావున ఒకసారి నిన్నటి రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా శ్రీ సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ అభ్యర్థి అయిన ఇన్ఛార్జ్ కేకే మహేందర్ అన్న ఆధ్వర్యంలో, గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో, జిల్లా అధ్యక్షులు ఆది శ్రీనాన్న ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న చేతుల మీదుగా congress పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా ఒక 4 నిమిషాలు 2 నిమిషాలు మీతోని నా మనసులో ఉన్నాయి పంచుకోవడానికి ఇవాళ నిన్ననే జయంత్ అన్నను ప్రెస్ అధ్యక్షులు జయంత్ అన్నకు ఫోన్ చేసి, అన్న రేపు ప్రెస్ మీట్ 12 గంటలకు కొద్దిగా అరేంజ్ చేయండి, నేను వస్తా, మన మిత్రులందరికీ తెలుపు అనగానే వెంటనే స్పందించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నేను మీ అందరికీ తెలిసిన వాడిని. దాదాపుగా 10 సంవత్సరాలు 2013లో మా ఆవిడ ఎల్లారెడ్డిపేట సర్పంచ్గా ఎన్నికవ్వడం జరిగింది. ఆ తర్వాత నేను కూడా సెకండ్ టైం ఎన్నికవ్వడం జరిగింది, మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ బీఆర్ఎస్ పార్టీలో నాకు తెలిసి జిల్లాల మన rajanna sircilla జిల్లాలనే ఇంత ఖర్చు పెట్టి పార్టీ పరంగా నేను ఎంత నష్టపోయినా అనేది మీకు తెలపాలి కనుక మన జిల్లా అందరికీ కూడా టీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, ఇతర పార్టీలకు కావచ్చు తెలిపే విధంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏంటంటే ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ చేంజ్ కాగానే పార్టీలు మారుతుండ్రు అనేది ఒక టాక్ ఉన్నది, అది వాస్తవమే. కానీ నేను మాత్రం party government, TRS party government పోగానే congress పార్టీ వచ్చింది అందులో పోవడం అనేది కాదు. ఎందుకంటే నాకు ఎన్నో టీఆర్ఎస్ పార్టీలో అవమానాలు, అదేవిధంగా ఎంతో నా వ్యక్తిగతంగా 10 సంవత్సరాల నా లైఫ్ కూడా పార్టీ కోసం నేను పనిచేసినా నాకు సరైన గుర్తింపు లేక నేను లాస్ కావడం అనేది జరిగింది. ఎందుకంటే ఒక చిన్న ఉదాహరణ, ఇవాళ రామన్న అంటే నేను ఎంత ప్రేమ పెంచుకున్నా అంటే 10 సంవత్సరాల నుంచి అటాచ్మెంట్ రామన్నతో ఉండి నాకు ఏదో రకంగా నేను పబ్లిక్లో ఎల్లారెడ్డిపేట మండలం కావచ్చు, ఎల్లారెడ్డిపేట లోకల్ కావచ్చు, ప్రతి పబ్లిక్లో మనసు గెలుచుకునే రకంగా నా సేవా కార్యక్రమాలు అనే విధంగా నేను 10 సంవత్సరాల నుంచి సేవలు చేస్తూ ఉన్నా. అటువంటిది రామన్న మనసు గెలుచుకోవడానికి కూడా ఎన్నో రకాలుగా నా వ్యక్తిగతంగా నా సొంత డబ్బు వెచ్చించి కటౌట్లు అయితేనేది, ఫ్లెక్సీలు అయితేనేది ఎన్నో రకాలుగా చేయడం జరిగింది. దాదాపు కొన్ని కోట్ల రూపాయలు నేను పార్టీ పరంగా ఖర్చు పెట్టిన. కటౌట్లు ఎవరు పెట్టమన్నారు, నేను ఫ్లెక్సీలు ఎవరు పెట్టమన్నారు అనేది కూడా అనొచ్చు జనాలు. కానీ ఒక లీడర్కు పెద్ద లీడర్ వచ్చిందంటే అది ఆహ్వానం, ఒక గౌరవం. దాని పరంగానే ఈ ఫ్లెక్సీలు కటౌట్లు అనేది దాని ద్వారా ఎంతో ఉపాధి పొందుతారు. ఒక మినిస్టర్ గారు, ఒక ఎమ్మెల్యే గారు వచ్చినట్టు కూడా ఫ్లెక్సీలు కటౌట్లు అనేది పెట్టడం జరుగుతుంది. దాని పరంగా జిల్లాలనే అత్యధికంగా ఇంత ఖర్చు పెట్టి ఇంత ఒక గుర్తింపు అనేది పొందిన వ్యక్తిగా అయితే ఇప్పుడు రామన్న విషయానికి వస్తే రామన్నతోని 10 సంవత్సరాలు ఎంత క్లోజ్నెస్ అంటే అంత క్లోజ్నెస్గా నేను ఉండడం జరిగింది. కానీ ఎలాంటి నా వ్యక్తిగతంగా ఎన్నో రకాలుగా అన్న ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి, విలేజ్లో ఉండొచ్చు, ఏ రకంగా అయినా కానీ విలేజ్ కావచ్చు, మండలి కావచ్చు, ప్రజలకు కావచ్చు, నాకు కావచ్చు సెల్ఫ్గా. ఎందుకంటే మన గవర్నమెంట్ వస్తే ఎవరైనా బాగుపడతారనే ఆలోచనతో గవర్నమెంట్ రావాలని కోరుకుంటారు. అందులో నేను మొట్టమొదటి వ్యక్తిని బీఆర్ఎస్ రావాలి, మళ్ళీ థర్డ్ టైం కూడా వస్తుందనే ఆలోచన ఆశించి నిరాశపడ్డోని. కాబట్టి ఇప్పుడు రామన్న విషయానికి వస్తే నేను ఆయన వ్యక్తిగతంగా ప్రతిదానికి ఆయనకు చేదోడు వాదోడుగా ప్రతిదానికి ఆయన ఎంబడ ఉన్నా కానీ నాకు ఎంత నష్టపోయినా అనేది కూడా ఒకసారి మీకు తెలపాలని ఉద్దేశంతో నేను రావడం జరిగింది. ఇవాళ ఒక ఉదాహరణకి ఒక మాట, మనకు నేరెళ్లలో దళితుల మీద ఏం జరిగింది అనేది మీకు తెలిసిన విషయమే. అదే తరుణంలో దళితులది నేరెళ్ల సంఘటన జరగకముందే మా ఎల్లారెడ్డిపేటలో డబుల్ బెడ్రూమ్ ఓపెనింగ్ పెడుతున్నా అనే రోజు ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఉన్న ప్లేస్లో ముంగట కూడా ఎస్సీలు ధర్నాకు అనేది ఒక 20-30 రోజులు వాళ్ళు కూర్చోవడం జరిగింది. ఆ రోజే నాకు ఫోన్ వచ్చి, అరే వెంకటరెడ్డి ముంగట నీదే కదా జాగా ఉంది, 1 ఎకర్ ఉన్నది, ఆ జాగా కనుక నువ్వు ఇస్తే అలా డబుల్ బెడ్రూమ్ రామన్న పిలిచిండు, రామన్న చెప్పినాక మనం కాదంటామని కూడా నేను 1 ఎకరం ల్యాండ్ అనేది కూడా డొనేట్ చేయడం జరిగింది. ఎందుకంటే పేదవాళ్ళు అక్కడ కడుతుండ్రు, అన్న చెప్పిండు ఏదో ఒక రకంగా పని నేను కూడా తీసుకోవచ్చు అనే ఆలోచనతో ఎకరం డొనేట్ చేస్తే దాని వర్త్ కూడా 20 కోట్లు, దాదాపు ఇప్పుడు 20 కోట్ల రూపాయలు ఉన్నా నేను ఎప్పుడు బాధపడలేదు, ఇచ్చినా అని బాధపడలేదు. ఇచ్చినాం, ఇంకా ఏ రకంగానో తీసుకోవచ్చు అనే ఆలోచనలు ఉన్నాం, నీకు అన్ని రకాలుగా చేస్తాను కూడా రామన్న చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు కూడా మా బీఆర్ఎస్ వాళ్ళు లీడర్స్ ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా వెంకటరెడ్డి కేటీఆర్ బాగా దగ్గర, ఎప్పుడు చూసినా ప్రతిభని కలుస్తుంటాడు, ఎన్నో రకాలుగా పనులు చేసుకుని ఉంటాడు, దానికి పదంతలు చేసుకున్నాడు అనేది టాక్ అయితే మా మండలంలో నడుస్తుంది. కానీ మా మండలంలో కావచ్చు, మా లీడర్లు పాత లీడర్లు కూడా ఎలాంటి ఇప్పుడు చాలామంది అనుకుంటారు నేను ఎంతో ఆ డబుల్ బెడ్రూమ్ ల్యాండ్ బదులు ఎన్నో రకాలుగా లబ్ధి పొందిండని అనుకుంటారు. కాబట్టి వాళ్ళకు కూడా ఈ విషయం ఏంటంటే నాకు సింగిల్ ఎంపీ కూడా రామన్న తరపు నుంచి హెల్ప్ కాలేదు. నేను రామన్న చుట్టూ ప్రదక్షిణాలు ఏడుకొండల వెంకన్నకి ఎట్లా తిరిగినామో అట్లా రామన్న చుట్టూ తిరగడం జరిగినా నాకన్నా రేపు చేస్తా ఎల్లుండి చేస్తా అని కూడా 10 సంవత్సరాలు నాకు ఎట్లా గడిచిందో కూడా నాకు అర్థం కాని పరిస్థితి. ఆ రకంగా కూడా చాలా బాధలు అనుభవించి ఇవాళ చెప్పాలంటే కూడా ఒక్క టీఆర్ఎస్ కార్యకర్త కూడా ఎవరూ హ్యాపీగా లేరు. ఎందుకంటే నేను 10 సంవత్సరాలు సర్పంచ్గా చేసిన టైంలో దాదాపుగా ఇప్పుడు కూడా లైవ్లో మీరు నా గ్రామ పంచాయతీలో మీరు ఎంక్వైరీ పెట్టుకోవచ్చు.
అంటే ఎంత అమౌంట్ ఏమన్నా నేను పెట్టినా లేకపోతే గ్రామ పంచాయతీ నుంచి మనకు రిలీజ్ అయినా అనేది కూడా దాదాపు ఇప్పుడు నేను సర్పంచ్గా 10 సంవత్సరాలు అయినా ఈ ఇయర్లో కూడా దాదాపు నాకు 60-70 లక్షలు ఇప్పుడు కూడా నాకు అమౌంట్ రావాల్సి ఉన్నది. అది కూడా లైవ్లోనే ఉన్నది. ఇప్పుడు ప్రతి సర్పంచ్ కావచ్చు ఈ 10 సంవత్సరాలల్లో ఏ ఒక్కరు అయినా కానీ 10-20 శాతం అక్కడ చిన్న చిన్న గ్రామ పంచాయతీల విషయాల్లో కూడా 20-30 లక్షలు ప్రతి సర్పంచ్ అప్పులలో ఉన్నారు. అది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే, అది మీ అందరికీ తెలిసిన విషయమే. అంటే ఎవరికి కూడా వ్యక్తిగతంగా లబ్ధి లేదు. మన టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు 10 సంవత్సరాలు ఎంతమంది కుళ్ళిపోయారంటే లోపల ప్రతి ఒక్కరికి లోపల ఉన్నది, కానీ చెప్పుకోలేకపోయారు. ఇవాళ ఇన్ని రోజులు వెయిట్ చేసి చేసి ఇక కాదు లైఫ్, ఇక ఇది ఇంతే ఉంటుంది, ఈ పార్టీలో వీళ్ళు రామని ఎలాంటి హెల్ప్ చేయడానికి డిసైడ్ అయినాకనే congress పార్టీలోకి పోవడం జరిగింది. ఇలా ప్రతి సర్పంచ్ కావచ్చు, ప్రతి ఎంపీటీసీ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా అప్పుల పాలయ్యారు 100% ఇది గ్యారంటీగా ఈ 10 సంవత్సరాలనే. ఇలా ఉదాహరణకి ఒక మాట, 300 కోట్లు డ్యూ ఉన్నది పద్మశాలీలకు చీరల విషయంలో అని అంటే కూడా అది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఈ వచ్చి congress పార్టీ 4 నెలలు కాలేదు, ఇప్పుడే ఈ 300 కోట్లు ఇవ్వాలి, ఇది అంతా వీళ్ళ మీద ధర్నా చేయాలి ఈ పార్టీ మీద అనడం కూడా తప్పే. ఎందుకంటే అది కూడా పాపం అంతా బీఆర్ఎస్ పార్టీకే చెందుతుంది. ఇలా పద్మశాలీలకు కూడా పొన్నం ప్రభాకర్ అన్న నిన్న కాక మొన్న కూడా ప్రెస్ మీట్ పెట్టిన టైంలో కూడా మేము ఇస్తామని వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్రతి పాపం, ఇవన్నీ పాపం వెనుక బీఆర్ఎస్ పార్టీ, అందులో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు, మన స్థానిక ఎమ్మెల్యే కేటీఆర్ తప్ప వేరే వాళ్ళు కాదు. ఎవరి మీద ఉద్దేశం ఏం లేదు. నేను ఇవాళ పార్టీ మారుతున్నంటే ఏ లీడర్ పరంగానో ఏ పార్టీ పరంగానో కాదు, కేవలం రామన్న మీద ఉద్దేశంతో ఆయన నాకు ఎలాంటి హెల్ప్ జరగలేదు. మన కాన్స్టిట్యున్సీలో కూడా ఏ లీడర్ కూడా, ఏ చిన్న లీడర్లకు కూడా ఆర్థికంగా అందరూ అప్పుల పాలయ్యారు, గ్యారంటీగా చెప్తున్నా. ఎందుకంటే ఆయన కావాల్సిన రిలేషన్లో ఒక వెల్మాస్ అందరూ బాగుపడ్డారు అంటారు. వాస్తవాన్ని కూడా వెల్మాస్ కూడా ఎవ్వరూ బాగుపడలేదు. వాళ్ళకు రిలేషన్లో వాళ్ళకి దగ్గర ఒక 2-3 ఓ 10 కుటుంబాలు కావచ్చు, కానీ 90% వెల్మాస్ కూడా బిచ్చపు లెక్కలు ఉన్నాయి. ఒక్కొక్కరి దగ్గర డబ్బులు లేక తల్లాడుతూ ఇజ్జత్ కోసం తెల్లబట్టలు వేసుకుని తిరుగుతున్నారు తప్ప ఏ వెల్మాస్ కూడా బాగుపడ్డోళ్ళు లేరు. ఆయన కావాల్సిన బంధువులు ఒక 5-6 కుటుంబాలు చెప్పుకోవచ్చు. అదేవిధంగా కాన్స్టిట్యున్సీలో కూడా లీడర్లలోకి వస్తే ఒక 7-8 మంది, 5-6 అక్కడ వాళ్ళు ఇద్దరు ఇక్కడ ఇద్దరు అన్నట్టుగా మండలకు ఇద్దరు ఒకరు బెనిఫిట్ అయ్యారు. వాళ్ళ మీద జెలసి లేదు, ఎవరో బెనిఫిట్ అంటే వాళ్ళ అదృష్టం అంతేగాని వాళ్ళ మీద జెలసి లేదు. కానీ మేము కూడా నాయకులమే, మాకు కూడా గుర్తించాలి. మేము కూడా మండలాన్ని ఒక జిల్లా పరంగా ఒక జిల్లా క్యాడర్ ఉండే విధంగా మండల సేవలు చేసుకుంటూ ఎన్నో రకాలుగా లక్షల లక్షలు కోట్ల కోట్లు మేము పబ్లిక్ ఖర్చు పెడుతున్నాం. అంటే కేవలం పబ్లిక్ మెజార్టీ ఓట్ బ్యాంక్ తెచ్చుకుంటే అదంతా కూడా రామన్నకి ఇచ్చినాం కదా. మేము వేరే టైప్లో కాదు కదా మేము చేసింది కూడా. ఎన్ని సేవలు చేసినా ఎంత పబ్లిక్ పెట్టినా కానీ ఇవాళ మీరు ఉదాహరణకు ఒక్కసారి ఎల్లాడిపిల్ల వెంకరెడ్డి అనేది ఒకటి తెలుసుకొని మీ అందరికీ కూడా అర్థమైపోతుంది. ఎందుకంటే ఆయన ప్రజల మనిషి అంటాడు, ప్రజల మనిషి అంటారు తప్ప అరే వెంకరెడ్డి దోసుకున్నాడు, తిన్నాడు, బంగ్లాలు కట్టినాడు ఎవరన్నారు. ఒకప్పుడు ఇదే 10 years back నా లైఫ్ ఏమంటే ఇదే 10 years back ఇదే పొన్నం ప్రభాకర్ అన్న కావచ్చు, శ్రీధర్ బాబు కావచ్చు, కేకే మహేందర్ రెడ్డి కావచ్చు, కొట్లపేట దగ్గర ర్యాలీలో వెళ్తూ ఉంటే ఇదంతా వెంకటరెడ్డిదే, ఈ ఏరియా మొత్తం వెంకటరెడ్డిదే అని పొన్నం ప్రభాకర్కు, శ్రీధర్ బాబుకు ఇదే కేకే మహేందర్ అన్న నా ఎస్టేట్ అంతా చూపెట్టాడు. అంటే 186 ఎకరాలు నాది. ఆడ నేను కొన్నా అప్పుడు ఏదో 40,000 ఎకర్ కొన్నది, ఇవాళ ఒక గుంట కూడా అక్కడ లేదు. అంటే నేనేం హైదరాబాద్ ఏం దాచుకోలేదు, పెట్టుకోలేదు. 180 ఎకరాలు నేను సొంతంగా కొనుక్కున్నాను. అది కూడా అలానే. అంటే ఇక నేను సేవలలో తప్ప మ్యాక్సిమం అయితే బీఆర్ఎస్ పార్టీకి పెట్టాను నేను. ఎందుకంటే నేను ఎంత పెట్టాలి. ఉదాహరణకి సీఎం గారు సిరిసిల్ల వస్తున్నట్టే కూడా ఇలాంటి పేట్ల ప్రజలను తీసుకురావాలి, పబ్లిక్ని తేవాలంటే కూడా బయట నుంచి పార్టీ నుంచి ఇంత ఫండ్ అనేది ఇవ్వలేదు, ఒక్క రూపాయి టీఆర్ఎస్ పార్టీ పైసలు కూడా తీసుకోలేదు. వాళ్ళందరూ కూడా కార్యకర్తలు వెంకటరెడ్డి అంటేనే 10 బస్సులు పెట్టినా 10 బస్సులు నిండేది. వాళ్ళందరికీ భోజనాలు పెట్టించుకొని సభ కాడికి తీసుకెళ్తే కూడా కనీసం సభ దగ్గర కూడా గేట్ కాడికి రానియలేదు. అంటే ఒక్కసారి కాదు 10 మీటింగ్లకు దొరికొచ్చిన భోజనాలు పెట్టుకొని నా పబ్లిక్ని కాపాడుకోవాలని పెట్టిన ఆ సభ ప్రాంగణం దగ్గర కూడా రానిచ్చేది కాదు. అంటే కానిస్టేబుల్కి చెప్పి ఆపిచ్చేది. అట్లా కూడా పొలిటికల్గా ఒత్తిడి. అట్లయినా సరే ఓకే, పబ్లిక్ మనుషులు ఉంటే చాలని ఉద్దేశంతో అట్లను. అదే టైప్లో ఇప్పుడు ప్రగతి భవన్లో నేను ఎంట్రీ కావడానికి కూడా ఒక నాకు 5 సంవత్సరాలు పట్టింది. ప్రతి సిరిసిల్ల కాన్స్టిట్యూన్సీలో ప్రతి లీడరు ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, గుండె మీద చేతి తీసుకొని మీరందరూ కూడా ఆలోచించుకోరు. ప్రతి ఒక్కరు అవమానాలు పడ్డారు. కేటీఆర్ ఎంబడ ఉన్న ఈ ఇక్కడ గెలిపించుకున్న మన సిరిసిల్ల కాన్స్టిట్యూన్సీ లీడర్లు ప్రతి ఒక్కరు అవమానం అంటే మామూలు అవమానాలు చెప్పుకోలేదు పాపం ఎవరు కూడా. నేను కూడా చెప్పుకోలేదు. ఇప్పుడు నేను మనసిప్పి మీతో మాట్లాడుతున్నా. ఎందుకంటే ప్రతిభలకు పోతే ఆ నలుగురు ఉంటారు, వాళ్ళు వీళ్ళు నమస్తే అన్న నమస్తే అనే వరకు మనం ఏం చేయాలి? వాళ్ళకి 500 500 చేతిలో పెడితే మళ్ళీ ఒకసారి నమస్తే పెడతారు, లేకపోతే వాళ్ళు నమస్తే కూడా పెట్టారు, మంచినీళ్ళు కూడా ఇయ్యరు అట్లా. అంటే అటువంటి పరిస్థితులు మేము వెళ్ళదీసాం. ఇదే మీ సిరిసిల్లాకి వచ్చి స్థానికంగా సిరిసిల్ల నుంచి 10 మంది 20 మంది కౌన్సిలర్లు కూడా ఎన్నోసార్లు వచ్చారు. నేను లైవ్లో ఉన్నా, నేను చూసినా కూడా ఆ కౌన్సిలర్లు కూడా ఒక గౌరవం అనేది సిరిసిల్లలో ఉంది. ఆడికి ఎంత అవమానాలు పడ్డారో అది కూడా తెలుసు. పొద్దు నుంచి వచ్చి సాయంత్రం దాకా తిండి లేక కూడా అనుభవించిన రోజులు కూడా ఉన్నాయి. అవి కూడా నేను లైవ్లో చూసిన. అదే నిన్న కాక మొన్న పొన్నం ప్రభాకర్ దగ్గరికి వెళ్ళి మినిస్టర్ అంటూ పొన్నం ప్రభాకర్ అన్న ఆయన దగ్గరికి నేను కౌన్సిలర్ 10 మంది వచ్చారు. వచ్చి బడాబడా వచ్చి లోపలికి వచ్చి ప్రభాకర్ అన్నతో వెనకటి నుంచి దోస్తాను ఉన్నాడు అంత రిలేషన్. అంటే పేదల పార్టీ congress పార్టీలో ఒక మినిస్టర్ అయినా కానీ మనోడు వీడు మా ఏరియోడు మా కథ అన్నట్టు ఇంత గౌరవం ఇంత ఉన్నదంటే congress పార్టీని. అది కూడా నేను ఇవన్నీ చూసుకుంటూ కూడా నిన్న గూడూరు ప్రవీణ్ అన్న కానీ మంచి సీన్ అన్న వీళ్ళందరూ కూడా చెప్పిన ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎట్లుంది, ఇవాళ congress పార్టీ ఎట్లుంది అన్న అంటే ఏం చేద్దామని ప్రతి ఒక్కరికి లోపల ఉన్నది కానీ చెప్పుకోలేకపోయింది. అట్లా మేము ఎన్నో అవమానాలు, మేమే కాదు సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలో కేటీఆర్ని గెలిపించిన పాపానికి అందరూ కూడా అవమానాలు పడ్డారు. ఇది 100% సత్యం. ఏ ఒక్కరి మనసులో కూడా నేను బాగున్నానట్టు మీదికి అంటారు తప్ప ఓన్లీ రామన్నతో ఒక సెల్ఫీకి పరిమితం తప్ప ఆ సెల్ఫీలు దిగి దిగి నా మెమొరీ ఖరాబ్ అయిపోయింది, అది అంటే ఫుల్ అయిపోయింది. అని సెల్ఫీలు తప్ప నా ఇంట్లో ఫోటోలు తప్ప నాకు ఏం మిగిలలేదు ఇలా 100%. ఈ విషయం ఎందుకు చెప్తానంటే ఒక మన స్థానిక ఎమ్మెల్యే, మన కేటీఆర్, మన సీఎం అంత హోదా, సీఎం అంత మనిషి, అటువంటిది ఎందరో లైఫ్ చేంజ్ కావాలి. లీడర్లు అనేటోళ్ళు ప్రజలల్లో ఇక్కడ రోజు మేము పబ్లిక్తో ఉండేటోళ్ళం, మేమందరం వీడు కరెక్ట్ ఉంటే కేటీఆర్ అంటే స్ట్రాంగ్ ఉంటాడనే ఉద్దేశంతో మేమంతా పనిచేసేటోళ్ళం. ఏ ఒక్కరు కూడా అప్లపాలయ్యారంటే కారణం రామన్న కదా. ఎవరికైనా సొంతంగానైనా ఆయన ఏమున్నది, ఆయన ఆస్తులు అడిగినామా, ఏమన్నా వాళ్ళు ఉన్నది 60 2 ఎకరాలు రాసిమన్నామా? కేవలం ఫోన్ సహాయం అన్నాకి పని చేసుకుంటాం. లీగల్ ఇన్లీగల్ పనులు కాదు కదా మేము చేసేది. ఏదో 10 రోజులు ఉంటాయి మా ఎంబడి. ఇప్పుడు ఎందరో పబ్లిక్ నమ్ముకొని మమ్మల్ని ఉండి అన్నాకి 10 రోజు చేయి, మా టీచర్ అటు బదిలీ చేయి, లేకపోతే ఎస్ఐ ఇటు బదిలీ, ఏదో రకాలుగా వస్తుంటాయి. అటువంటిది అన్నకు చెప్దామంటే టైమే లేదా. సిరిసిల్ల లీడర్లకు వాళ్ళకు కూడా టైం దొరకదా. అదే రామన్న దగ్గరికి ప్రతిభావనలకు షూట్లు వేసుకొని, కోట్లు వేసుకొని, లేకపోతే రకరకాల సినీ ఫీల్డ్లో, లేకపోతే స్పోర్ట్స్ మ్యాన్స్ వాళ్ళు వస్తే వాళ్ళకు బ్రహ్మాండంగా 5 నిమిషాలలో వాళ్ళు, మేము పొద్దున 8 గంటలకు పోయి ప్రతిభలో కూర్చుంటే సాయంత్రం 5-6 అవుతుంది మాకు కలిసినారు. కలిసినాక చూస్తున్నాడు కానీ అర్జెంట్ పెద్ద అయినా ఫోన్ చేసి వెళ్ళిపోవాలంటే తక్కువ వెళ్ళి అట్లా ఎన్నోసార్లు అవమానాలు పడ్డాం మేము. ఉదాహరణకు అలా ఛాయ్ తాగితే 500 రూపాయలు ఇచ్చేది, అలా భోజనం చేసినా కానీ 1000 రూపాయలు ఇవ్వకపోతే వాడు తెల్లారి భోజనం పెట్టాడు, మళ్ళీ ముఖం కూడా చూడడు. అట్లా కూడా అనుభవించినాం. ఒక్కొక్కసారి 500 5,000 లేక కూడా వెళ్ళదీసిన రోజులు మాకు చెప్పుకోలేము. ఎందుకు చెప్పుకుంటే వెంకటరెడ్డి పని అయిపోయింది ఇంతే కదా అనుకుంటాం. ఇది ఇజ్జత్ కదా అల్లాడుతున్నాం. ప్రతి ఒక్కరు ఇప్పుడు పబ్లిక్లో ఉండాలంటే మనం తినకున్నా తిన్నామని చెప్పుకుంటేనే ఎవరో ఎదుటోళ్ళు గౌరవిస్తాం. ఆ రకంగా వెళ్ళదీసుకున్నాం. అందుకని ఇది ఇప్పుడు నేను చెప్పే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎన్ని అవమానాలు పడ్డా ఏదైనా లాస్ట్ టైం మూడోసారి కూడా హైట్రిక్ గవర్నమెంట్ రావాలని కూడా మ్యాక్సిమం తల్లాన్ని కష్టపడ్డా కానీ ఏ మీటింగ్ కానీ ఏది కానీ ఒక సింగిల్ ఎన్పీ అనేది, సింగిల్ ఛాయ్ అనేది టీఆర్ఎస్ పార్టీ నేను తాగలేదు, తినలేదు. ఈ ఉద్దేశం ఏంటంటే, అంటే వేరే వాళ్ళు ఇతర పార్టీ వాళ్ళు కావచ్చు, మా పార్టీ పాత బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమనుకుంటారంటే వెంకటరెడ్డి లబ్ధి పొంది కూడా మా మీద నిబంధన ఇట్లా వేస్తుండో అని అనుకునే అక్కర్లేదు. నేను కుల్లా కుల్లా ఓపెన్గా చెప్తున్నా కాబట్టి ఈ ఇంత దారుణమైన పరిస్థితి మాత్రం భగవాన్ కూడా రావద్దని మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తూ, మళ్ళొకటి ఏంటంటే ఉదాహరణకి ఒక మాట చెప్తా. నేను ఎన్నోసార్లు ప్రతిభను పోవడానికి కూడా ఎంతో ఇక కింది స్థాయిలో మస్కా పెట్టింది వాళ్ళు రానియరు. రామన్న దగ్గరికి పోవాలంటే కింది స్థాయి ఉంటారు, పిఎల్ ఉంటారు, ఓఎస్డీలు ఉంటారు, పిఎస్లు ఉంటారు. వీళ్ళందరికీ కావాలంటే కూడా వాళ్ళందరికీ గిఫ్టులు ఎన్నో రకాలుగా వాళ్ళని మన లైన్లో తెచ్చుకోవాలంటే ఒక 5 ఏళ్ళు పట్టింది నాకు. 5 ఏళ్ళ తర్వాత నాకు ఎంట్రీ వచ్చింది. ఆ ఎంట్రీ వచ్చి కూడా ఎలాంటి అంటే ఒక్క రూపాయి కాదు, ఎలాంటి పనులు చేయకుండా ఒక ఎస్ఐని మార్చాలి, ఒక సిఐని మార్చాలంటే పైసలు తీసుకొని మార్చలేదు. 10 ఏళ్ళ కింద నేను కార్యకర్త, congress కార్యకర్తగా ఒక ఇద్దరు సీఏలను చేయించుకోగలిగిన నేను కార్యకర్తగా ఒక ఇద్దరు ఎస్ఐలను కూడా మార్చుకోగలిగినాం. అంటే ఇలా 10 సంవత్సరాలు పబ్లిక్లో ఉండి ఒక హోదాలో ఉండి సర్పంచ్ చేసి కూడా ఎలాంటి ఒక ఫైర్ అనేది జరగలేదు. అంటే ఇక అర్థం చేసుకొని ఎవరికి చెప్పాలి? ఇప్పుడు నేను ఉన్నట్టు మా మంత్రి మాకు దగ్గరనే, కేటీఆర్ దగ్గరనే, ఆయనతో అవుతుందని ఎంతోమంది నాకు ఫోన్లు చేసి అన్న కలవాలంటారు. అన్ని రకాల ఫైర్వాల్ చేస్తే కూడా ఎలాంటి పని కూడా జరగలేదు. ఈ విషయం నాకు ఒకసారి తెలపాలనే ఉద్దేశం. అదేవిధంగా ఇలా ఉదాహరణ అనుకుందాం, 20 ఏళ్ళ నుంచి జెండా మోసిన టీఆర్ఎస్ లీడర్లు ఉన్నారు. బీఆర్ఎస్లో ఇప్పుడు 20 ఏళ్ళు 10 ఏళ్ళు నేను సీనియర్ సీనియర్ అంటే పరిస్థితి చూడు. ప్రతి ఒక్కళ్ళ కారు ఈఎంఐ కట్టలేక గుంజుకపోయారు. వాళ్ళు చెప్పుకుంటలేరు, గుణపెంకలు ఇళ్లలోనే ఉన్నారు. ఇలా వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం ఉన్న టైంలో అక్కడ మేము చిన్నతనం అనుకుందాం, 10-15 ఇయర్స్ బ్యాక్లా రాజశేఖర్ రెడ్డి సీఎం అయితే పులివెందుల అనేది పేరు. ఆయన తర్వాత అంతా ఆంధ్రులే అక్కడ. ఇలా కేటీఆర్ అంటే సీఎం హోదా, కేటీఆర్ కాన్స్టిట్యున్సీ ఉన్న లీడర్లు అంతా ఎంపీసీలు కావచ్చు, మొత్తం A to Z ఈ లీడర్లు అంతా హైదరాబాద్లో ఎవరి పనులు వాళ్ళు ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. ఎవరికి ఏం పని అయింది? ఎవరికైనా పని చేసిండా రామన్న? ఎవరికి చేయలేదు. అందరూ ఒత్తి పడేసి ఎందుకంటే ఎదగద్దు ఎవరు కూడా ఎదగద్దు. ఏంది భయ్, మేము బట్ట పొట్ట ఇంత హ్యాపీగా నలుగురికి అన్నం పెట్టుకుంటూ నలుగురికి దానా చేసుకుంటూ ఉండే అంత స్టేజ్ కోరుకున్నాం. కానీ వందల కోట్లు వేల కోట్లు కోరుకోలే కదా మేము. ఇక్కడ ఉన్న లీడర్లు అందరూ ఇలా పార్టీలో ఉన్నారు. ఎంతోమంది అవమానాలు పడకుండా కూడా మా రామన్న అనుకుంటా నేను కూడా హార్ట్ఫుల్గా ఉన్నాం. మీకు ఒకటి ఇప్పుడు ఫోన్లో ఉన్నది, ఫోన్ ఆడుంది. నేను గోవా అయిన టైంలో ఒకసారి ఫ్యామిలీలతో పోయి ఒక మా అది ఏంది దాన్ని ఏమంటారు కదా, టాటో వేయించుకుంటే మా రామన్న అని జబర్దస్త్ టాటో వేయించి నేను అన్నకు పెట్టినా, అరే వెరీ గుడ్ అన్నాడు. అంటే అంతగానం పెట్టుకున్నాక మళ్ళీ డిలీట్ చేసుకున్నాను నేను. అంటే ఏం లబ్ధి పొంది అంత ఇక్కడ మనసులో పెంచుకున్నప్పుడు కూడా మాకు ఎలాంటివి చేయకపోతే మాకు ఎంత బాధ ఉంటుంది. మాకు కూడా భార్య పిల్లలతో పాటు జనాలు ఉన్నారు, వాళ్ళని కాపాడుకోవాలంటే మేము ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ కావాలి. గవర్నమెంట్ వస్తే మేము స్ట్రాంగ్ అవుతాం, ఎదుటోళ్ళకు కూడా హెల్ప్ జరుగుతుందన్న ఆలోచనలో ఇన్ని రోజులు కష్టపడడం తప్ప మాకు ఎలాంటి లబ్ధి పొందినప్పుడు మళ్ళీ మేము ఏ రకంగా ముందుకోవాలి? అట్లా లాస్ట్ టైం ఒక గవర్నమెంట్ ఒక 5 నెలలు పోతుందనంగా కూడా ఇక రామన్న ఎలాంటి పనులు చేస్తలేవు, ఏందన్నా నా బతుకు ఇట్లా అయిపోయా, ఇంతగానో పెడుతున్నాగా కూడా నువ్వు గుర్తిస్తలేవు, నేనేమైనా పార్టీ పరంగా చెడు చేసినా, ఇలా పార్టీ పరంగా టీఆర్ఎస్ పార్టీలో విధేయతగా 10 సంవత్సరాల నుంచి పార్టీని నమ్ముకున్నట్టు ఎలాంటి మళ్ళీ congress సైడ్ కానీ బీజేపీ సైడ్ కానీ ఎలాంటి సైడ్ చూడకుండా రామన్నతో నేను వెంబడి ఉంటే ఒక అంత నిజాయితీగా లయాలుగా పనిచేసిన నాకే గుర్తింపు లేదు. ఇవాళ లక్షల రూపాయలు పెట్టి కోట్ల రూపాయలు పెట్టి నేను అన్ని రకాలుగా అన్నదానాలు పేద ప్రజలకు ఏదో నా వంతు సహాయం చేసేటోని నన్నే పక్కకు పెట్టిండు కేటీఆర్ అన్నప్పుడు ఇవాళ ఉన్న లీడర్లు అందరూ మీరు ఒకసారి ఆలోచించుకోరు. టీఆర్ఎస్ ఉన్న లీడర్ నన్నే పక్కకు పెట్టినప్పుడు నేనైతే అన్నాకు అన్యాయం చేయలేదు ఇప్పటికి కూడా. నేను అన్నా అని అంట తప్ప నేను ఎప్పుడు కూడా చెడుగా మాట్లాడా. అటువంటి ఇవాళ ఉన్న లీడర్లు జెండాలు మోసేటోళ్ళకు చెప్తున్న బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళకు ఎందుకు మీరు ఆలోచించారు? మీరు నా సొంటనే పక్క పడేసి నేను ఫైనాన్షియల్గా అన్ని పార్టీకి సపోర్ట్ చేసేటోని పక్క పెట్టినాక రేపు మీ బతుకులు ఏమైతే ఆలోచించకూడదు. ఇప్పటికి కూడా మీరు కూడా కళ్ళు తెరుచుకొని ఇప్పటికి కూడా మీరు కూడా ఖచ్చితంగా పేదల పార్టీ కాంగ్రెస్లోకి రండి.
ఎవరు కూడా ఇలా ఇప్పుడు ఒక ఉదాహరణ, నువ్వు డైరెక్ట్ మినిస్టర్ దగ్గరకు పో, ఏ మినిస్టర్ దగ్గరకు పో, congress డైరెక్ట్ ఉంటుంది కుల్ల నేను సిరిసిల్ల పలానా పలానా చెప్పుకొని మీకు పనులు అవుతున్నాయి. ఇప్పుడు కోడ్ ఉంది కాబట్టి ఏదో ఒక రకంగా పనులు అయితే అవుతాయని నాకు 100% నేను నమ్ముతున్నా. ఎందుకంటే ఆయన సీఎం అయినా ఒక ఉందతనంతో ఉండి అందరు నా వాళ్ళని ఎంత welcome చెప్తుండు తప్ప ఎప్పుడు కూడా ఆయన ఎవరిని అసహించుకోకుండా అంత చీడించుకోకుండా అంత రకంగా సీఎం దగ్గర కూడా జరుగుతుంది. నేను లైవ్లో నేను చూసిన చాలామంది నిన్నదాకా మొన్నదాకా ఏమన్నారు అంటే వెంకరెడ్డికి అడ్డం పడుతున్నారు, వెంకరెడ్డిని రానిత్తలేరు పార్టీలకు అనేది కూడా టాక్ నడిచింది. కానీ నాకు ఇప్పుడున్న కార్యకర్తలు, మండల కార్యకర్తలు కావచ్చు, మహేంద్ర అన్న కావచ్చు, ఎలాంటిది లేదు, నువ్వు ఎప్పుడొస్తావు వెంకన్న అన్నారు తప్ప, ఎందుకంటే నేను వస్తే పార్టీకి బలోపేతం కుదురుతుంది తప్ప చెడైతే జరగదు. నా పరంగా నాకు అన్ని రకాలుగా పబ్లిక్ సపోర్ట్ ఉన్నది, పబ్లిక్ దీవెనలు ఉన్నాయి. ఎందుకంటే రేపు నేను వచ్చిన తర్వాత పార్టీకి అన్ని విధాలుగా ఇంకా ముందుకు తీసుకెళ్తా తప్ప చెడు అనేది జరగదనే ఉద్దేశంతో మా పార్టీ మండలంలో ఉన్న కార్యకర్తలు కూడా అందరూ welcome చెప్పారు. వాళ్ళని కలుసుకొని అందరూ పాత కార్యకర్తలను కూడా చెప్పుకొని మరి పార్టీలకు జాయిన్ అవడం జరిగింది. అదేవిధంగా ఒక చిన్న మాట, ఒక విషయం ఏంటంటే మీరు గమనించాలి ఒక విషయం. నేను అడిగిన రామన్నను 10 సార్లు అయినా 20 సార్లు అయినా అన్న నా పరిస్థితి ఏంది, ఎలాంటి చేస్తలు ఎవరికి కూడా చేస్తలేవు, నేను ఒక్కరి గురించి నా గురించి అడగలే, నేను ఇన్ని రకాలుగా చేసినా నాకేం చేయలేకపోవచ్చు అన్న, ఇంకా వేరే వాళ్ళు కూడా బాధపడుతున్నారు, తిట్టుకుంటారు, లోపల అందరు కుమిలిపోతున్నారు, అప్పుల పాలయ్యారన్న. ఒక్కొక్కలకు చెప్తే ఇస్త్రీ బట్టలకు కూడా పైసలు లేకుంటున్నారు, చెప్పుకుంటే లేరు ఎవరు కూడా, లీడర్స్, చిన్న చిన్న లీడర్లు పెద్ద లీడర్లు కూడా చెప్పుకుంటారు తప్ప అన్న ఈ పరిస్థితి నువ్వు ఏదో ఒక రకంగా చేయాలన్నా నేను ఎన్నోసార్లు చెప్పినా కానీ ఓకే వెంకన్న నీకెందుకు అవన్నీ నేను చూసుకోవాలి అన్నా కానీ సరే ఎవరితో ఎవరికి ఎవరి కోసమని అట్లా కూడా మాట్లాడిన రోజులున్నాయి. నాకు ఒక మంచి ఏం చేసిందంటే ఒక నలుగురిని ఐదుగురిని హైదరాబాద్లో మంచి బిగ్గెస్ట్ బిల్డర్స్ కావచ్చు, ఇంకా చాలా పెద్దవాళ్ళని మా వెంకరెడ్డి చాలా మంచి పర్సను, మంచి కాందారుడు, మంచోడు, ఏమంటారు ఇదో డైలాగ్ చెప్పిండు నాకు అన్న, ఏమంటారు దీన్ని, లౌక్యం తెలియదు అంటే ఉన్నది ఉన్నట్టు కొరుకుతాడు, ఏం తెలియదు మనసులో ఏం పెట్టుకోడు అని చెప్పి నలుగురు ఐదుగురు పరిచయం చేస్తే వాళ్ళు ఎటువంటి వాళ్ళు దొరికిరంటే రామన్నకు అత్యంత సన్నిహితులు, నాకు మంచి క్లోజ్ చేస్తే నేను వాళ్ళతో రోజు అటాచ్మెంట్ చేసుకుంటూ క్లోజ్నెస్ పెంచుకుంటే, నేను చేసేది రియల్ ఎస్టేట్ ల్యాండ్ బిజినెస్ తప్ప నేను ఇల్లీగల్ పని కానీ ఎలాంటి కేసులు కానీ ఎలాంటి లేకుండా నేను చేసుకుంటా. అన్నకు చెప్పిన, అన్నకి ఈ పని ఉంది, ఒక్క ఫోన్ కొడితే నాకు పని అవుతుంది అన్న, నేను 10 మంది నాడు జాస్తా, 100 మందిని జాస్తా, సిరిసిల్ల కావచ్చు మండలం కావచ్చు, మీరు చెప్పింది చాలు, ఇవ్వడం చచ్చిపోతే వాళ్ళకు 1,50,000 ఇచ్చేంత స్టేజ్కి కావాలన్న అంటే కూడా దానికి నేనున్నా ఎక్కడ చేసి ఒక నలుగురు ఐదు పరిచయం చెప్పితే వాళ్ళ దగ్గర మీరు లైవ్లో నేను కాగితాలతో సహా వెడుకుంటా, రామన్న దోస్తులే నాకు పరిచయం అయినందుకు ఒక్కొక్కరి దగ్గర 5 కోట్లు 10 కోట్లు 4 కోట్లు సంథింగ్ అమౌంట్ అనేది నేను అప్పు తీసుకొని బాండ్ పేపర్ అంటే ఉంటుంది కదా మన ఇది అప్పు తీసుకొని కూడా కొన్ని ల్యాండ్లలో పెట్టి కూడా అరే మా వెంకన్న గురించి ఇంత గ్రేట్గా కేటీఆర్ చెప్తుండని చెప్పి వాళ్ళు కూడా నన్ను నమ్మి ఇన్ని పైసలు నాకిచ్చి వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేస్తే దాదాపు 50 కోట్లు పీకిని 100% ఇది. ఎందుకంటే రామన్న మనుషులు ఏమంటారు అంటే, అన్న నాదేమో తప్పు ఉందా, నాకు పరిచయం చేసిండు ఓకే, నాకు అన్న చేస్తాడని ఆశతో నేను ఒక 25 కోట్లు నేను పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా పెట్టి అగ్రిమెంట్ చేసుకొని ల్యాండ్లలో కూడా 50 కోట్లు నష్టపోయి ఉన్నాను నేను. అది వాళ్ళందరూ కూడా నీదేం తప్పేం కన్నా, నువ్వు అన్న చెప్పాడు అన్న కోసమే నువ్వు పెట్టినావు కాబట్టి మేము కూడా పెడతామని వాళ్ళు ముందుకు వచ్చారు కాబట్టి వాళ్ళని టైట్ చేస్తలేరు. అంటే ఇచ్చుడు ఇచ్చితే వాళ్ళకి అప్పో సప్పో ఏదన్నా అమ్మేనాక నేను ఇవ్వవలసిందే, కానీ 50 కోట్లు లైవ్లో కూడా అట్లా కూడా లాస్ అయిపోయాను. అంటే ఎంత బాధ ఉండాలి ఒకసారి ఆలోచించారు. 50 కోట్లు నష్టపోయినంటే అంతగానో నష్టపోయి కూడా ఒక లాస్ట్కు అన్న ఇక అయితలేవు, మీరు ఒక్క ఫోన్ చేస్తే మీరు సీఎం హోదాలు ఉన్నారు, ఒక్క ఫోన్ చేస్తే ఏదన్నా అయితే అన్న మనసుకు తీసుకోరన్న, ఏం చెప్పినా పట్టించుకోకుంటుంటే లాస్ట్కి ఒకరోజు లెటర్ రాసిన, నా పరిస్థితికి ఇది గిడగిడ ఈ ల్యాండ్ పెట్టినా గిది పెట్టినా గింత ఖర్చు పెట్టినా అన్న నీకోసం నీ బర్త్డే ఒక బర్త్డే అయితే 20 లక్షలు 28 లక్షలు హైయెస్ట్ పెట్టినా నేను ఎల్లారెడ్డిపేటలో ఒక అన్ని కులాలను పిలిచి సర్వమత ప్రార్థనలు చేపించి ముస్లింతోని బ్రాహ్మణ్స్తోని క్రిస్టియన్స్తోని పూజలు చేపించిన అన్న 100 ఏళ్ళు బతకాలని చెప్పేసి బర్త్డే రకరకాల నాన్ వెజ్తో భోజనాలు కూడా పెట్టినా. ఎవరు పెట్టలేదు జిల్లాలో, వాస్తవంగా చెప్తున్నా. అంటే ఎందుకు పెట్టినా అంటే ఆయన మనసు గెలుచుకోవాలి. నేను ఆయన మనసు గెలుచుకుంటే ఆయన నాకేదో లబ్ధి చేస్తాడు, నేను 10 మందికి సాయం చేస్తాను పెట్టాను తప్ప ఇలా స్వార్థం కాదు. ఎవరైనా ప్రతి మనిషికి స్వార్థం అనేది ఉంటుంది. ఒకరోజు ఇదే విషయంలో మా ఆవిడ మమతా నేను ఇద్దరం కలిసిపోయి కూర్చుండి, అన్న ఒక జెడ్పీసీ ఎలక్షన్ టైంలో లాస్ట్ 5 years back ZPC election వస్తే ఇండిపెండెంట్గా వెంకరెడ్డి నువ్వు గెలిచినావు వెంకన్న, నువ్వు ఇండిపెండెంట్గా 98% వచ్చింది నాకు రామన్న చెప్పాడు ఎంక్వైరీ. అది ఇలా జెడ్పీసీకి నువ్వు తప్పుకో ఊకోడు, నేను చెప్పిన వాళ్ళకి ఇచ్చేసి అలా గెలిపించుకోరా, తర్వాత నీ ప్రాధాన్యత నాకు కవితోటి కాదు మమతోటి కాదు వెంకన్న, నాకు చెల్లె సేమ్ ఉంటుంది, నాకు మమత నీకు అన్ని విధాలుగా మీరు ఫైనాన్షియల్గా హైదరాబాద్ సెట్ కానీ మీరు ఒక రేంజ్ కోరి నీ పాత పొజిషన్కు నువ్వు రా వెంకన్న, నేను చేపిస్తా, నేను రేపు మాకు సీఎం అవుతా, నేను మీకు అంత హామీ ఇస్తున్నాను, ఆ మాట నమ్మురంటే జెడ్పీటీసీ కూడా నేను వదులుకున్నా. జనం అంతా నువ్వు ఖచ్చితంగా ఉండాలి ఇండిపెండెంట్గా వేయమని చెప్పినా కానీ నేను అన్న గౌరవించి జెడ్పీటీసీ కూడా వదులుకున్నా. లాస్ట్ మా ఆవిడ ఏమన్నది, ఒక నెల 2 నెలలు తిరిగినాక అన్న మా పరిస్థితి చాలా సార్ అంటది, సార్ మా పరిస్థితి బాగాలేదు సార్, ఆ డబుల్ బెడ్రూమ్కి ఇచ్చిన ఎకరం కూడా 20 కోట్లు ఇలా వర్తు, అది కూడా మా ఆయన కొనలేదు, అది నా కట్టంలో మా అమ్మ నాన్న ఇచ్చిన ప్రాపర్టీ. ఏడా vemulawada నా 600 కాదు నా అమ్మ నాన్న ఇచ్చింది అమ్మి నేను కొనుక్కున్నది, అది ఎకరం కూడా మా ఆయన నీకు తొందరపడి ఇచ్చిండు కానీ అది కూడా నా ప్రాపర్టీ. కానీ ఏదో రకంగా మీరు హెల్ప్ చేస్తారని ఆశతో ఉన్నాం, ఇన్ని రకాలుగా మేము బాధలో ఉన్నామని ఎన్నిసార్లు చెప్పినా ఆయన ఓకే అమ్మ నీకు నేనున్నా. లాస్ట్ ఒక మాట, ఒక బర్త్డేకి 20 లక్షలు పెట్టినోని కొన్ని టైంలలో టైట్ పొజిషన్ వస్తుంది కదా, ఆ టైంలో నా బిడ్డకి ఇంజనీరింగ్ సీటు నేను ఎన్నో రకాల పబ్లిక్ అతను కాదని డిసైడ్ అయినా, ఆయన చేయడు నాకని డిసైడ్ అయినాక చాలామంది పిల్లల కోసం ఫీజులు అడిగినా ఏది అడిగినా ఎలాంటిది రూపాయి పని చేయకుండా నా బిడ్డ కన్నా నాకు టైట్ ఉందని ఒక 10 లక్షల రూపాయలు డొనేట్ మీరు చెప్తే అయిపోతుంది అంటే ఒక సీటు కూడా ఇంజనీరింగ్ సీటు కూడా నాకు ఇవ్వలేకపోయింది. అది ఎంతవరకు ఎంత బాధ ఉంటుందో ఒకసారి ఆలోచించండి.
తర్వాత నా కొడుకును కూడా నేను తోటాగా ఇంటికి మాకు పొలిటికల్గా ఇద్దరికి వేరే పొలిటికల్ పడదు కావచ్చు, కానీ వ్యక్తిగతంగా మంచి దోస్తులమే. ఆయన ఇంటికి 15 సంవత్సరాలు నేను ఇంటికి అనేది ఆయన ఇంట్లో పోలేను. అటువంటిది రామన్న నువ్వు పోలేదట, నువ్వు నడువని పట్టకపోయినా నేను పోయినా. అన్న గౌరవించి పోయినందుకు అక్కడ చాయ్ బీ తాకుండా మా ఫ్యామిలీతో ముచ్చట పెట్టుకుంటా, అరే వీడు ఏం చేస్తుండు చిన్నోడు అంటే వాడు ఏరోనాటికల్ చేస్తున్నా నా పైలట్ అవుతున్నాడు అంటే ఢిల్లీ ఒకటి వాడు బయట పంపాలంటే ఏడలేదు, పెద్ద సార్కి చెప్తా, పెద్ద సార్ మనిషి ఉన్నాడు, వాడిని ఈయనే సెట్ చేద్దాం, నువ్వు ఎటు దొరకన్నాడు. ఏమ్మా అన్న చెప్పినాక ఇంకేముంటుందని నేను చల్లగా అన్న చేస్తాడు కదా నా కొడుకుది అనుకుంటే 6 నెలలు తిరిగిన అన్న చుట్టూ అన్న సీట్ పోతుంది టైం ఒక్క ఫోన్ కొట్టి అందులో కూడా అన్న దొరకడే సీట్ రాదు, ఫోర్ ఎడ్యుకేషన్ ఖరాబ్ అవుతుంది. మళ్ళీ అప్పో సప్పో చేసి మళ్ళీ మామని అది చేసిన. అంటే ఒక్క రూపాయి అనేది కూడా హెల్ప్ అనేది జరగనప్పుడు, నా సొంటూరికే జరగనప్పుడు నేను పార్టీలు ఉండమంటారా? ఇలా బీఆర్ఎస్ పార్టీలకి ఎందుకు పోయినా అనేది మీరు ఒక్కసారి ఆలోచించాలి. మీరు ఇప్పుడు నా వ్యక్తిగతంగా నాకు ఎలాంటి లబ్ధి కాదు, నా పిల్లలకు కాదు, ఇంతగానము ఆయన కోసం జెడ్పీ టీసీ వదిలేసుకున్నా, ప్రతిదానికి ఆయనకు మాట గౌరవించి 10 ఏళ్ళు చేసినాక నాకంటే ఎవడు తోపు ఈడ చేసినోడు మన జిల్లాల కేటీఆర్కు నాకంటే సేవలు చేసినోడు ఎవడున్నాడో ఒకటి చూపెట్టు. నాకే చేయనప్పుడు మీరు బీఆర్ఎస్ ఇప్పుడు ఉన్న లీడర్లకు ఎవరికి చేస్తారు ఒక్కసారి ఆలోచించారు, మీరు మనసు పెట్టుకుని ఆలోచించారు. అందుకే అన్నీ ఆలోచించి అన్నీ విసుకొచ్చి పార్టీకి రాజీనామా చేసి congress పార్టీలో చేరడం జరిగింది. మళ్ళీ లాస్ట్ ఒక 5 నెలల ముందు కూడా రామన్న చుట్టూ తిరిగి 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 అన్న ఈ ల్యాండ్లు ఇవ్వబో చేయవు, నేను ఇల్లీగల్గా చేస్తే పోలీసు వాళ్ళు కేసులు ఉంటే కాదు ఉంటాయి. ఒక మాట అన్న, కన్జర్వేషన్ జోన్ అనేది నీ చేతుల పని, ఫైల్ అనేది రామన్న సంతకం పెడితేనే ఫైల్ మూవ్ అయ్యేది. రామన్న ఒక ఫోన్ చేస్తే ఒక మనిషి గరీబ్ చేయొచ్చు, మనిషి వందల కోట్లకు కూడా చేయొచ్చు రామన్న తలుచుకుంటే. ఆయన మనసుకు రావాలి, ఆయన మనసులోకి ఎందరికో చేసుకున్నాడు, ఇవన్నీ నాకు కూడా తెలుసు. కానీ నేను ఏమడిగినా అన్నకి ల్యాండ్ ఒక పెద్ద మనుషులు వచ్చారు, నాకు 45 డేస్ దాదాపు 15 కోట్ల రూపాయలు ఇచ్చింది నా దగ్గర పెట్టింది. అన్న ఈ పని చేసుకో మీ రామన్నతోని నువ్వు బాగుపడతావు, నీ లైఫ్ బాగుపడతావు, 15 కోట్లు వస్తాయంటే రామన్న ఇనిషియల్ వేయాలి, జస్ట్ ఇనిషియల్ అయితే 15 కోట్లు నాకు వస్తాయి, నాకు అప్పులో మీద మీద తిరిగి ఇవన్నీ ఎఫెక్ట్ అయినా పోతుందని చెప్పేసి అన్నకి ఇది పరిస్థితి. ఒకటే సంతకం అన్న నువ్వు పెడితే ఇది లీగల్గా నువ్వు చేసేది, నేను రాకుండా ఇంకోడు కూడా వస్తాడు, నా సొంటోడు వచ్చి చేసుకోపోతాడు అన్న, దీని మీద ఒక సంతకం పెట్టాను 15 కోట్లు వస్తాయంటే ఇంకా రేపురా ఎల్లుండ్రా ఎన్ని సభలని షాద్నగర్ పోయినా మా మమతాని ఇద్దరు షాద్నగర్ పోయినాం, కామారెడ్డి పోయినాం, నిర్మల్ పోయినాం, ఎన్ని రకాలు పోయి అన్నకి ఇది పరిస్థితి. ఓ లెటర్ పెట్టుకొని పోతే రేపు ఎల్లుండి అనుకుంటే 5 నెలలు గడిపి దాంట్లో కూడా అన్న ఇంకన్నా అయితే 4 సార్లు నాకు అనుమానం వచ్చింది, ఇంకా 15 కోట్లు పెడితే నేను ఏడ బాగుపడతా అనుకుంటున్నామో అని. అన్న ఒక మాటనే, 15 కోట్లు నాకు కాదు, 5 కోట్లు నాకు సరిపోతాయి, ఇప్పుడున్న ప్యాకెట్ మనీ లెక్క నాకు ఇబ్బందులు పోతాయి, 10 కోట్లు నువ్వు ఎవరికి ఇవ్వమంటే వాళ్ళకి ఇస్తా, నువ్వే తీసుకో. సిరిసిల్లలో ఎవరు చనిపోయినా ఏ కార్యకర్త కావచ్చు, ఎవరికైనా 1 లక్ష రూపాయలు ఇచ్చుకుంటావు, ఇవి బట్టి ఇస్తా, 10 కోట్లు ఇవి నీయే, 5 కోట్లు చాలన్నా అని చెప్పిన అది కూడా చేయలేకపోయినా. ఒక్కసారి ఆలోచించు, ఎంత బాధాకరం ఇది.
ఆయన చేతిలో పని, ఆయన ఇష్టలేయాలి. ఆయన నాకంటే తర్వాత ఇంకో ఇద్దరు ముగ్గురు వేలు ఫైల్ చేసుకున్నారు, బంగారం వాళ్ళు సంపాదించుకున్నారు, ఫైల్ సంపాదించుకున్నారు. ఆ రకం కూడా జరిగింది. ఇక దానికంటే దారుణం ఏమైనా ఉంటుందా? అంటే మనసులోనే ఎందుకు చెప్తున్నా అంటే మామూలుగా కాదు, ఇంత టార్చర్ 10 సంవత్సరాల మామూలు టార్చర్ పడలేదు. అంటే ఎలాంటి లబ్ధి కాదు కదా. నేను సింగిల్ ఎంపీ ఛాయ్ తాగితే కూడా ప్రగతి భవన్లో 500 రూపాయలు కట్టినా, భోజనం చేస్తే కూడా 1000 రూపాయలు కట్టిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు రామన్నకు చుట్టుగా ఉన్న ఎంబడున్న కార్యకర్త ఎంబడున్న వాళ్ళు ఉంటారు కదా, ఆఫీస్ బాయ్లు, ఆఫీస్ వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా బాధతోనే ఉన్నారు తప్ప ఎవరికి లబ్ధి పొందలేదు. ఓన్లీ వాళ్ళకి, కేవలం వాళ్ళ రిలేషన్ వాళ్ళకు సంబంధించిన వాళ్ళు బాగుపడరు తప్ప.